శ్రీ అక్కిరాజు రమాపతిరావు మంజుశ్రీ గారు కూర్చిన ప్రసిద్ధ రచయితల ప్రశస్త వ్యాస సంకలనం సాహితీ వైజయంతి 28వ భాగం 7/10/20. వచన పద్య పంచకం అనే దాన్ని శ్రీ నూతలపాటి గంగాధరం గారు రాశారు వ్యాసం. శ్రీశ్రీది కవిత ఓ కవిత మాత్రమే, ఆజ్యం కాకపోయిన గుణప్రాధాన్యాన్ని బట్టి ఆరాధ్యమైందే అని అంటున్నాడు ఆయన. శ్రీశ్రీ మొదట రాసిన వచన కవిత ఆకాశ దీపమే అయిన తర్వాత కవులకు మార్గదర్శకమైందే. గురుపీఠాన్ని అలంకరించడం లోకన్యాయం. కనుకనే కవిత ఓ కవిత తెలుగు సాహిత్యంలో మొదటి తరం వచన రచనా స్వరూపానికి సంకేతంగా నిలుస్తుంది. ఇందులో శ్మశానం వంటి నిఘంటువులు దాటి వ్యాకరణాల సంకెళ్ళు విడిచి ఛందస్సు పరిష్వంగం వదిలి వస్తున్నానని తన్ను తాను నిర్వచించుకోవడం, రావాలని ఎదుటి వాళ్ళకి చాటి చెప్పే లక్షణ ప్రబోధం కూడా. పైది భాషా ఛందస్సుల విషయం అయితే వస్తు విషయంలో కూడా నా రచనలలో లోకం ప్రతిఫలించి, నా తపస్సు ఫలించి, నా గీతం గుండెలలో బోర్నిల్ల నా జాతి జనులు పాడుకునే మంత్రంగా మోగించాలని, నా ఆకాశాలను లోకానికి చేరువగా నా ఆదర్శాలను సోదరులంతా పంచుకుని వెలుగుల రవ్వల జడిగా ఉండాలని స్పష్టం చేయడం శ్రీశ్రీ సంస్కారానికి నిదర్శనం. ఈ లక్షణానికి లక్ష్యాల అన్నట్లుగా రచించిన ప్రతిభావంతమైన శ్రీశ్రీ భావ కవిత నిదర్శనాలైన పంక్తులు కూడా ఈ ఖండికలోనే. నడిరేయి నిద్రలో అప్పుడే ప్రసవించిన శిశువు నెడద నిడుక రుచిర స్వప్నాల కాంచే జవరాలి మన ప్రపంచపు టావర్తాలు. శిశువు చిత్రనిద్రలో ప్రాచీన స్మృతులచే చప్పుడన్నమాట.
వైద్యశాలలో శస్త్రకారుడి మహేంద్రజాలంలో చావు బతుకుల సంధ్యాకాలంలో కళ్ళు మూసిన రోగార్తుని రక్తనాళ సంస్పందన, కాలువ నీళ్లలో జారిపడి కదలకైనా కాలని తాగుబోతు వ్యక్త అవ్యక్త ప్రలాప, కడుపు దహించుకుపోయే కడుపు కత్తె రాక్షస రతిలో అర్ధ నిమీలిత నేత్రాల భయంకర బాధల పాటల పల్లకి, ఉరి తీయబడ్డ శిరస్సు చెప్పిన రహస్యం, ఉన్మాది మనస్సినీవాలిలో భూకం కేకా భేకం బాకా, సమ్మె కట్టిన కూలీల భార్యల బిడ్డల ఆకటి చీకటి చిచ్చు మొదలైన హాహాకారాలు, ఆర్తారావాల వాస్తవ దృశ్యాలను తర్వాతి కవులకంత మార్గదర్శకం అయ్యాయి. భావుకత జలపాతం వంటి అది మహా ఆవేశంతో ఆయన సంస్కారం కూడా బలమైంది కాబట్టి దాన్ని సరైన పద్ధతిలో వినియోగించుకుంటారు. సంస్కారం రెండు పనులు చేస్తుంది. ఒకటి, భావుకతను ఎప్పటికప్పుడు హితమైన నవత వైపు నడిపిస్తుంది. రెండు, భావుకత నుంచి ఆవేశంలో దూకిన ప్రతి శబ్దాన్ని, ప్రతి భావాన్ని ఔచిత్యం హద్దుగా, ఆలోచన ఎత్తుగా సంస్కరిస్తుంది. సంస్కారాన్ని భావుకత మించితే తిలక్కవుతా. సంస్కారాన్ని భావుకత మించితే తిలక్క. భావుకతను సంస్కారం మింగేస్తే, భావుకతను సంస్కారం మింగేస్తే ఆరుద్ర. రెండు సమపాళలో మేడవిస్తే శ్రీశ్రీ అవుతారు. ప్రపంచవ్యాప్తంగా సాహిత్యంలో ఎన్నో ఇజాలు తలచూపారు. వాటిలో కొన్ని శ్రీశ్రీ సంస్కారం చేత ఆమోదం పొందాయి. తన భావుకత మీద అధికారం చూపి ఇలా శ్రీశ్రీ మీద ప్రభావం చూపిన ఇజాల బీజాలన్నింటికి ఈ కవిత పాదు కావటం ఒక విశేషం. కమ్యూనిస్టు మేనిఫెస్టో పరిచయం అయ్యాక శ్రీశ్రీ కవితా సౌధానికి మార్క్సిజమే పునాది. మార్క్సిజం పోకడలు ఈ ఖండికలో ప్రతి వాక్యం ఒక అద్దంలా, దర్పణంలా నిలుస్తుంది. పోతే ఇజాలలో మార్క్సిజం తర్వాత శ్రీశ్రీ మీద అంతటి ప్రభావం చూపిన సర్రియలిజం, అధివాస్తవికత ఈ ఖండికలో అగ్ని సరస్సున వికసించిన వజ్రం, ఎగిరే లోహశ్వేనం, అలాగే ఫిరంగిలో జ్వరం ధ్వనించే మృదంగనాథ్ అన్న పంక్తుల వెనుక చోటు చేస్తుంది. శ్రీశ్రీ మీద పాశ్చాత్య ఉద్యమాల ప్రభావం ఎంత ఉన్నా మొదట ఆయన భారతీయ సంప్రదాయానికి చెందిన వ్యక్తి, సనాతన సంప్రదాయం నుంచి వచ్చిన వ్యక్తి. మన సంప్రదాయాన్ని అంటిపెట్టుకున్న జన్మ పరంపరల విశ్వాసం కూడా శిశువు చిత్ర నిద్రలో ప్రాచీన స్మృతులు చే చప్పుడు అన్న ఊహలో కనపడుతుంది. అయితే శ్రీశ్రీ మన సంప్రదాయం శైలాంచాలాల విసరుల కొసగాలులు కూడా అంటడానికి సుతరాము సమ్మతింపు. కొందరు పై ఊహ ఫ్రాయిడ్ ప్రభావ జనితమని అంటున్నారు సమర్థి. ఏదేమైనా శ్రీశ్రీ అన్ని అవతారాల సాక్షాత్కారం ఈ కవితలో ప్రదర్శింప తర్వాత విస్తరించిన అన్ని ఉద్యమాల వేళ్లు గురజాడ కవితలో నిక్షిప్తమైన శ్రీశ్రీ యుగంలో అల్లుకొన్న అన్ని ఇజాల బీజాల శ్రీశ్రీ కవిత ఓ కవిత ఖండిక పాదువంటి. అభ్యుదయ వచన కవిత్వ ఉద్యమాలకు ఈ ఖండిక మేనిఫెస్టో లాంటి. 2. కుందుర్తి నగరంలో వచన పద్యం ఎంత సహజమైన ఛందస్సు ఈ నగరంలో వాన ఖండికలోని రచనం కూడా అంత సహజంగా రూపుది. అస్పష్టత శూన్యం, పులుముడు హుళక్, సర్కస్ ఫీట్లు నాస్తి, ఛందస్సుల సర్ప పరిష్వంగాలను, వ్యాకరణాల సంకెళ్లను, నిఘంటువుల శ్మశానాలు దాటి వస్తున్నానని శ్రీచే చెప్పినా ఆ పని చేసింది మాత్రం కుందుర్తే. కుందుర్తిలో శ్రీశ్రీలోని ఆవేశపూరితమైన ప్రౌఢ రచన సమాస రచన ఉండదు. ఆరుద్రలోని ఆంగ్ల పద ప్రయోగ వైచిత్రి ఉండదు. తిలక్కులోని రొమాంటిక్ శబ్ద విన్యాసం ఉండదు. అజంతాలోని క్లిష్టమైన ఇమేజరీ ఉండదు. ఈ రకమైన వాటి వేటి జోలికి కొందు తన తనం నిలుపుకుంటూ తీయదనం, తన తనం నిలుపుకుంటూ తీయదనం ఊరించే తెలుగుతనం శైలిని నిర్మించు. కుందుర్తి భాష ప్రజల భాష. అతని అలంకారాలు నిత్య వ్యావహారి. అతని పదబంధాలు తెలుగు నుడికార జన్య. ప్రజల సమస్యలను ప్రజల భాషలో ప్రజలకు సన్నిహితమైన శైలిలో చిత్రించి వచన పద్యాన్ని తెలుగు జాతీయ ఛందస్సు చేసిన ఘనత కుందిత్తుకే దక్కు. ఈ లక్షణాలన్నీ నగరంలో వానలు పరిపక్వతను సిద్ధింపచేసుకున్నాయి. 3. ఆరుద్ర చిరంజీవి మానవుడికి మృత్యు. అభ్యుదయ కవుల్లో ఆరుద్ర ద్వితీయుడంటారు, కానీ అతని శైలి మాత్రం అద్వితీయ. చలం తెలుగు నుడికారం మీద కసి తీర్చుకొని ఒక కొత్త శైలి నిర్మించుకో. ఆరుద్ర కావ్య భాషా సంప్రదాయం మీద కసి తీర్చుకొని ఒక విశిష్ట శైలి రూపొందించుకో. కుందుర్తి శైలి భాషలోని ప్రతిభను ఆవిష్కరిస్తే ఆరుద్ర శైలి కవి ప్రతిభను ప్రతిబింబిస్తుంది. ఆరుద్ర స్వచ్ఛందమైన శైలిలో భాషాభావచందపరమై ఎన్నో కొత్త టెక్నికులు దర్శనమిస్తాయి. అందులో ప్రాయికంగా టెక్నిక్ మీద వ్యామోహం రసాన్ని బలిగొనే ప్రమాదం. ఆరుద్ర ఈ ప్రమాదాన్ని ఎక్కడా గురి కాదు. అందుకు ఆయన భావుకతా బలంగా అడ్డు నిలిచి గెలిచి. ఆరుద్ర సంస్కారం మరీ గాఢం. భావుకతను సంస్కార బలంచే కొత్త ఆలోచనలతో నింపి ఆ ఆలోచనలు తను సృష్టించుకున్న శబ్దజాలం బంధించి అందిస్తారు. అందరిలో కంటే ఆరుద్రలో ఆలోచన పాలు ఒక బెత్తెడు ఎత్తు. తన ఊహలు టెక్నిక్కులు అన్నీ తన సంస్కారం నుండి ఊడిపడ్డవే. అన్నీ ప్రపంచానికి కొత్త. వచన ఛందం మనకెంత కొత్త, ఆరుద్ర కవిత అంత కొత్త. వచన ఛందస్సుకు రెడీమేడ్ నిబంధనలేవీ లేవు కాబట్టి ఆలోచనల నుంచి కొత్తగా తనకు ఉపయుక్తమైన లయను వెతుక్కొని వస్తుంది. అందుకే వచన పద్యానికి ఆరుద్ర కవితకు అంత లంకె అంటాడు. చిరంజీవి మానవుడికి మృత్యువు ఖండిక త్వమేవాహం కావ్యంలో ఉపనదుల శీర్షిక కింద వచ్చిన తనకు తానే ప్రత్యేకంగా ప్రకాశించగల కావ్య ఖండికై. ఉపనదులు ఉంటేనే ప్రవాహంతో సంబంధం లేకుండా దేనికది విడిగా ప్రవహించి వచ్చి ప్రవాహంతో కలిసిపో.
ఆ ఉపనదులు మూడు. ఒకటి భయం నిన్న, రెండు కామం నేడు, మూడు ఆకలి రేపు. భయం విష్కంభం, కామం ప్రళయం, ఆకలి నరకం. ఈ మూడు విభాగాల్లో ఒకటి ఒకటి పరిణామ క్రమంలో ప్రవహిస్తాయి. అన్ని నదుల్లోని నీరు ఒక్కటి అయినట్టు. ఈ గేయంలో అన్వయ కాఠిన్యం కొంత ఉంది. అది మనకు సులభం కావాలంటే ఒక తెల్ల కాగితం మీద మూడు గళ్ళ పట్టీ గీసుకొని కావ్యం తీసుకొని ఈ ఖండికలోని విష్కంభ భాగాన్ని మొదటి గడిలో, ప్రళయం భాగాన్ని రెండవ గడిలో, నరకాన్ని మూడవ గదిలో వ్రాయి. మొదటి గడిలో ఒక కల్పన తీసుకొని రెండవ గడిలో దాని మార్పు, మూడవ గడిలో మార్పును పరిశీలించి, లేదా మూడు గళ్ళలోని సమానార్థకాలైన పంక్తుల క్రీగీతలు కింద అండర్లైన్ గుర్తిస్తే ఇంకా అలాగే మిగతా కల్పనలను కూడా. నేను ఇట్లా చెబుతుంటే మీరు ఒక ప్రశ్న వేయచ్చు, ఇలాంటి కవిత్వాన్ని మన ప్రాచీనులు చెప్పిన చిత్రబంధ కవిత్వానికి తేడా ఏంటి గురువు అని. చతుర్విధ కవిత్వానికి దీనికి సంబంధం లేదు. అయితే ఇది మన ప్రాచీనులే చెప్పిన శతాధిక అలంకారాలలో ఒకటికైతే అవ్వచ్చు. ఈ ఖండికలో మూడు రకాల పరిణామ క్రమాన్ని ఒకే కల్పన ద్వారా సూచించటంలో కవి క్రమాలంకారాన్ని పాటించారు. ఇక్కడ అలంకారం కవిత్వం అవుతుందా అనే ప్రశ్న రావచ్చు. అలంకారం ఒక్కటే కవిత్వం కాదు. అయితే ఔచిత్యవంతమైన, ఔచిత్య పోషకమైన అలంకారాన్ని చెప్పటంలో గడుసైన శిల్పం ఉండటం పై మాట. ఏ పై మాట కాదు. శిల్పం కవిత్వం అవుతుందా అని మళ్ళీ అడిగితే జవాబు చెప్పడం బుద్ధి తక్కువ. కవిత్వానికి ప్రాణభూతమైంది రసపోషణ అనండి, రస ఆవిష్కరణ అనండి, ఇది శిల్పం ద్వారానే సాధ్యం. ఇక్కడ ఒక కల్పనకు మూడు దశలుగా విశ్లేషించి మూడు కాలాల స్వరూపాన్ని రూపు కట్టించటంలో సమాహారంగా అనంత కాల స్వభావాన్ని, త్రైకాలిక సారభూతమైన మానవ చైతన్య ఆవిష్కరించడంలో ఆరుద్ర కవిత్వ శిల్ప మహాగడుసుగా పలికించారు. రసావిష్కరణ శిల్పం ద్వారానే సాధ్యమవుతుందనుకున్న ఆరుద్ర టెక్నిక్లోని గురుత్వం, గాఢత్వం రెంటిలో మనకు కనిపిస్తుంది. ఎంతటివో మనకు తెలుసు. శిల్పం, టెక్నిక్ పర్యాయ పదాలే అయినా మన తెలుగు కవులు అంతవరకు చూపిన కవిత్వ శిల్పం వేరు, ఆరుద్ర కవితా శిల్పం వేరు. ఆ విలక్షణత్వాన్ని టెక్నిక్ అనటం ద్వారా బలపరిచారు. తిలక్ ఆ శిఖరారోహణ నాలుగో అమృతం కురిసిన రాత్రి కవితా సంపుటి నా కవిత్వం కాదొక తత్వం అన్న వాక్యంతో ప్రారంభం. తిలక్ కవిత్వం అన్ని తత్వాలను తాకుతుంది, ఏ తత్వానికి నిలబడు. అయితే నువ్వొక సిద్ధాంతం మీద కదా ఈ ఎన్నిక చేస్తున్నావు, ఏ సిద్ధాంతం పట్టని తిలక్ కవితను ఎట్లా ఎన్నుకున్నావయ్యా ఇందులో అని ప్రశ్నించవచ్చు. ఏ సిద్ధాంతం పట్టని వాడు కాదు తిలక్, కట్టుబడని వాడు మాత్రం. పట్టిన సిద్ధాంతాన్ని బలంగా చెప్పు. అయితే ఏ సిద్ధాంతానికి కట్టుబడని తిలక్ వ్యాఖ్యానం విషయంలో నా సిద్ధాంతానికి కూడా కట్టుబడలే. ఇంతవరకు ఎన్నుకున్న కవితలు వ్యాఖ్యానం ప్రారంభమై దాని కవి దగ్గరకు వెళ్ళటం జరిగి తిలక్ వ్యక్తిత్వం బలం అయినది, బలమై ఆయన కవిత్వాన్నంతా అదే నడిపించింది. ఆ పర్సనాలిటీ అంటారు. ప్రతి అక్షరంలో దాని ముద్ర కనిపిస్తుంది. ముందు అతని వ్యక్తిత్వం, అది కవిత్వంలో ఎలాంటి లక్షణాలు, గుణగణాలు ప్రతిపాదించిందో తెలుసుకుంటే కానీ ఆయన శిఖరారోహణలో అసాధారణ ప్రజ్ఞ ఏమిటో మనకు తెలియదు. అందుకనే ఇక్కడ వ్యాఖ్యానం కవి నుంచి కవిత దగ్గరకు నడవాల్సి వచ్చిందన్నాడు. ప్యూర్ పొయట్రీ వినగానే గుండె రెప్పరెప్పలాడి తిలక్ది ప్యూర్ పొయట్రీ. కారణం అతనిలోని సంస్కారం చాలా సోమరుపోతు అని చెప్పుకోవటం కన్నా అతనిలోని భావుకత ఊహకందనంత పదునైందని చెప్పడంలో ఎంతో నిజం. అందరూ ఆలోచనల నుంచి అనుభూతిని పిండుకుంటే తిలక్ అనుభూతుల్లోంచి ఆలోచిస్తారు. శ్రీశ్రీ యథార్థ జీవితాలను చూసి ఆవేశపూరితం, తిలక్ క్షత జగత్తును చూసి కరుణతో కరిగిపోయారు. అందుకే శ్రీశ్రీ కవిత పఠితృలోకాన్ని ఉద్వేగపూరితం చేస్తుంది, తిలక్ కవిత కరిగించి వేస్తుంది. అది తిలక్ ప్రేమ గీతం రాసిన, ఆర్తగీతం రాసిన, పద్యం రాసిన, వచనం రాసిన అన్ని వేళలా శైలి ఒక్కటే. ఆ శైలిలోనే ఉంది అతని వ్యక్తిత్వం. అగ్ని చల్లినా అమృతం కురిసినా అందం ఆనందం దాని పరమావధి అంటాం ఆయన. ఆ పరమావధికి తను ఎంత ఉన్నతమైన లక్ష్యాన్నైనా బలి చెయ్యటానికి వెనుతీయ. ఆ అందం ఆనందం కలిగించటానికి సత్య వర్ణనే అక్కర్లా. అబద్ధాన్ని ఆశ్రయించిన సుఖం నిజాన్ని నిరూపించే నరకం కన్నా 1000 రెట్లు నయం అన్నారు. కవితా వస్తువు మీద తిలక్ అభిప్రాయం. తిలక్ తనే చెప్పుకున్నట్టు ఆనందం మనిషి అయినవాడు కలలు పట్టుకుచ్చులోగుతున్న కిరీటం ధరించ ఎవరికి దొరకని రహస్యాలను వశపరచుకొని శిఖరారోహణ ఉగాది నాసరా చేసుకొని లేచిన కవితా శిఖరం తిలక్. ఉగాది రైలు వచ్చింది స్టేషన్లో. పాత మాటలతో కవులు, వట్టి మాటల సంచులతో రాజకీయవేత్తలు మొగమాటం లేకుండా ముందే ఎక్కి కూర్చున్నారు. రైలింగ్ అవతల టికెట్లు దొరక్క ప్రజలు దిగాలుపడి నిలబడ్డారు. ప్రజలు లేకుండా ప్రగతి ప్రయాణం సాధ్యమా? అందుకే రేపటి ఉదయానికి వేసిన పట్టాల్ని ఎవరో తొలగించేశారు. ఈ సంఘటనతో ప్రారంభమవుతుంది ఖండి. తర్వాత నేటి సమ్మె అల్లరు ప్రకృతి పరంగా వ్యంగ్యంగా వివరిస్తారు. ఆ తర్వాత కొత్త సంవత్సరాన్ని కాపురంలో అడుగు పెడుతున్న కొత్త కోడలిగా సంకేతించి కాపురంలోని అవకతవకలు వర్ణిస్తూ దేశంలోని రాజకీయ కల్లోలాన్ని, సంక్షోభాన్ని ధ్వనింపచేస్తారు. తర్వాత క్షితిజ రేఖ వెనుక నిలిచి పిలిచే రత్న కంకణ హస్తం ఆయన కనిపిస్తారు. చరిత్ర విచిత్ర సముద్రం విరిసిన తుంపర్లలో తడుస్తావు. భవిష్యత్ గగనం వంగి చెవిలో చెప్పిన రహస్యం విని ఈజిప్టు పిరమిడ్ల మధ్య, బాబిలోనియా స్తూపాల మధ్య, మొహంజదారో శిథిలాల మధ్య నిలిచి కలలు కంటు. ఇంకా ముందుకు ప్రయాణం చేసి సృష్టి సింహం చేసిన ప్రథమ గర్జన వింటారు.
లుంగలు చుట్టుకుపోతున్న భూమి పేగులు ఎగుడు దిగుళ్ల దారిలో గిజ గిజలాడు పెనుగుతున్న ప్రాణహరితాన్ని సూర్యుడి సంతోషపు వెలుతురుడు విచ్చిన ప్రాణం చుట్టూ ఉబికిన వెచ్చటి నెప్పెర్రని నెత్తురుడు ఆది మానవుడు నిలిచి పూరించిన శంఖం, సీజర్ కౌక్షేయ ధార, అలెగ్జాండర్ అశ్వరింఖా ఘట్టన, రాజ్యం రమణీ మించిన రమ్య భావన, అన్ని దృశ్యాలు మనల్ని ఊపేస్తాయి. యుద్ధకాండ కళాఖండాలు అన్నీ నిరంతర నూతన పరిశోధన, సత్య సౌందర్య అన్వేషణ. ఒక్కొక్కడు ఒక్కొక్క అన్వేషణలు ఒక శిఖరాన్ని ఆరోహణ చేస్తున్నారు. ఈ ఖండిక ద్వారా తిలక్ మనల్ని, మన సాహిత్యాన్ని మరో శిఖరారోహణ చేయించి. అజంతా చెట్లు కూలుతున్న దృశ్యం ఐదవ. చెట్లు కూలుతున్న దృశ్యం శీర్షికలాగాని ఈ ఖండికలోని కవితా శైలి కూడా విలక్షణమై అంతర్వీక్షణం నుంచి సమాజాన్ని దర్శించే వచన కవితా శాఖకి ఈ ఖండిక అధ్యక్షత వహిస్తుంది. అంతర్వీక్షణలో అజంతా భావుకత బలంగా పడు. సమాజాన్ని దర్శించే విధానంలో ఆ దర్శనను వినియోగించుకునే ప్రయోజనంలో కవి సంస్కారంలోని సునిశితత్వం వెల్లడు. ఆదర్శాలన్నీ ఆచరణలో కల్లలైపోగా అతడు చతికిలపడు. విఫలమైన ఆదర్శాలే అతన్ని బాధించసాగ అన్న విషయాన్ని ఆవిష్కరించడంలో అజంతా తన కల్పనా బలం దాన్నొక దృశ్యంగా మన కళ్ళ ముందు ఎలా రూపు కట్టిస్తున్నాడో చూడు. తలక్రిందులైన స్వప్నం మీద శల్యాకారంగా కూర్చున్న కుర్ర ఆపాదమస్తకం సూదులతో ముస్తాబై ఉన్నది. శాబ్దికమైన లయ కోసం కాదు, రస కోసం కాదు, ఈ ఖండికలో కవి ఎక్కడా కాలాన్ని వ్యయం చేసిన సందర్భం ఒక్కటి కూడా ఉండదు లేదు. భావాన్ని కావ్యాలుగా మలచి ఎత్తుగడలు ముగింపులో ఒక సొగసును అందిస్తుంది. ప్రతి వాక్యాన్ని రసాత్మకంగా తీర్చిదిద్ది కావ్య గౌరవాన్ని కలిగిస్తుంది. తెలుగు పలుకుబడి మీద అజంతాకు ఎంత అధికారం ఉందో చెట్లు కూలుతున్న దృశ్యం నిరూపిస్తుంది. వ్యావహారిక భాష బలంగా బరువుగా కవిత్వంలో పలికిన విధానాన్ని ఈ ఖండికలో మనం దర్శిస్తాం. ఇందులో కవి వాడిన భాష వచన ఛందస్సు తత్వానికి, వ్యక్తీకరణ వైఖరికి, పలుకుబడి మర్యాదకు ఒక అలంకారంగా భాష. ఇందులో పొరపాటున కూడా ఒక మారుమూల పదం కానీ ఒక గ్రాంధిక రూపం కానీ చోటు చేసుకోలే. ఒక్క నగరంలోనే కాదు, దేశం గుండెల్లో సాలీడులా అల్లుకున్న నేటి నిరుద్యోగ సమస్య బాధ అనే దీపం పట్టుకొని, సర్వనాశనం అనే తాళ చెవి పట్టుకొని, వెంకట్రావు జీవితం అనే చీకటి నరక కూపంలో భయంకరమైన ఆశ్చర్యాలు అనేకం చూపిస్తాడు అజంతా. నేడు భారతదేశంలో నిరుద్యోగి వెంకట్రావు అడుక్కొక్కరు ప్రత్యక్షమవు. వీళ్ళను చూసి దేశ స్వాతంత్రానికి చిహ్నమై ప్రభుత్వ భవనాల మీద జెండా సిగ్గుతో తల వాల్చుకున్న ఆశ్చర్యం లేదట. మిత్రుడు వెంకట్రావు నిరుద్యోగి కాకుంటే ఎంతో అందమైన సాయంత్రం కదా. ఇలా అపస్వరాలు వినపడటం జరగ. రోడ్డు మీద ధూళి, దారిద్ర్యం సమస్తం మిత్రుడు వెంకట్రావు ముఖం మీదనే పరవళ్ళు తొక్కడం సంభవం కాదు. అంతేకాదు, నిరుద్యోగి వెంకట్రావు నగరం నడివీధిలో తన జీవితాన్ని తెరుస్తుంటే ఎందుకో అకారణంగా సూర్యుడు ఖిన్నుడైపోయాడు. చెట్ల మీద ఆకు కూడా అల్లల్లాడు. టెలిఫోన్ తీగలో వార్తా ప్రసారం సాగదు. నిరుద్యోగి దౌర్భాగ్యం దేశంలో ఇంకా ఎంత సంక్షోభాన్ని కలిగిస్తుందో చూడండి. నిరుద్యోగి వెంకట్రావు గాలిలో ధూళిలో ఎండుటాకుల సుడిగుండాలు తిరుగుతుంటే గృహస్థులు ఆ రోజు సన్యాసం స్వీకరిస్తారు. పిల్లలు గల తల్లులు బావిలో దూకుతారు. విద్యార్థులు నడివీధిలో పుస్తకాలు తగలబెడ. నేడు దేశంలో ఎంతకంటే ఏం జరుగుతుంది? నిరుద్యోగం బాధలు మరిచిపోవటానికి వెంకట్రావు మనసు గతంలోకి వెళ్ళి తన బాల్య స్మృతులు తలచుకుంటూ ఉంటే నగరంలో పసిపిల్లలు ఆ పూట అన్నం ముట్ట, పువ్వులు కోసుకుంటున్న పిల్లలు ఇంటికి ఎలా చేరతారు? అంతటా వ్యాపించిన రాజకీయ అజంతా దృష్టి నుంచి మాత్రం ఎలా తప్పించుకుంటుంది? నిరుద్యోగి వెంకట్రావు తన ఆకలి రాళ్లలో రప్పలలో దాచుకుంటూ ఉంటే రాజకీయవేత్త వాటిని వేలం పాటలో కొనుక్కుంటు. ఇంత భయంకర దృశ్యం మార్కెట్లో కనిపించకపోవచ్చు కానీ జీవితంలో అడుగడుగున మనం ఎదుర్కొనే నిత్య సత్యం. వెంకట్రావు విషాదం రంగు ఎలా ఉంటుందో తెలుసుకోవటానికి కవులు, చిత్రకారులు అతని కన్నీళ్లపై పరిశోధనలు జరుపుతున్నారట. చీకటి పుట్టు పూర్వోత్తరాలు వెంకట్రావు పాదధూళిలో వెతికితే తెలుస్తుందట. వెంకట్రావు జీవితం ఇంత భయంకరంగా రూపుదాల్చిన అతడు చావడట. చావడం అనే మహాపాపం చేయకుండా న్యాయాధిపతులు ఎల్లవేళలా అతన్ని కాపాడుతూ ఉంటారు. వెంకట్రావు నగరం మీద ఒక మచ్చ, అది మానదు. నేటి సమాజానికి ప్రతిబింబం. చెట్లు కూలుతున్న దృశ్యం, నిరుద్యోగి భయంకర జీవిత దృశ్య కవిత్వ రూపంలో గీసిన తైల వర్ణ చిత్రం ఇది. అద్భుతమైన వ్యాసం నాకు అనిపించింది. రేపు శ్రీనాథ మహాకవి ఖగోళ శాస్త్ర పరిచయం ఏదో గుబ్బూరి వెంకటానంద రాఘవరావు గారు, మన గురువు గారు, మన ఆయన వాయించి వదిలిపెట్టాం కదా.